హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని చిన్న రొయ్యలు ఉంటాయి కదండి, వాటితో మసాలా కర్రీ తయారు చేశాను. ఇది అన్నంలో కలుపుకోండి, చపాతీలో తినండి. అసలు ఉత్తి నోటిని తినడానికి కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది. ఏ కలుపులు లేకుండా ఓన్లీ ఒకటి రెండు టమాటాలు ఉపయోగించేసే ఈ మసాలా పచ్చి రొయ్యల కూర అండి. ఎలా చేయాలో నేనైతే ఎలా చేశానో ఒకసారి చూడండి. దీనికోసం ఇవి ముప్పావు కేజీ నుండి కేజీ ఉంటాయండి. ఇవి శుభ్రంగా నార్లు అవి తీసిన తర్వాత వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి లైట్గా ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. అలా వాష్ చేసుకున్న తర్వాత ఖాళీ కడాయిలోని ఈ ఫ్రాన్స్ అన్నిటిని వేసుకోవాలండి. ఈ పచ్చిరొయ్యలన్నింటినీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక అలాగా కలిపితే నీరు వచ్చేస్తాయి. ఆ నీరుని తీసేయాలండి. నీరు తీసేసి పారబోసేసి అప్పుడు మనం కూర వండుకోవాలి. అప్పుడు కూర చాలా రుచిగా ఉంటుందండి. మనం నీరుతో ఆ రొయ్యల నీరు తీయకుండా వండేదానికి, నీరు తీసి వండేదానికి తేడా మీరు గమనించండి ఎప్పుడైనా. అలాగా మూడు మీడియం సైజు ఉల్లిపాయలు పేస్ట్ చేసుకోవాలి, రెండు మీడియం సైజు టమాటాలు పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే శుభ్రం చేసుకున్న అదే ప్యాన్లోకి నాలుగు స్పూన్లు వేరుశనగ నూనె వేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర లేకపోతే నార్మల్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. వేసుకొని కరివేపాకు, నాలుగైదు పచ్చిమిరపకాయలు, నాలుగైదు ఎండుమిరపకాయలు తుంచుకొని వేసుకొని చక్కగా తాలింపు వేగిన తర్వాత మనం నిదానంగా ఆనియన్ పేస్ట్ వేసుకొని చక్కగా ఈ నూనెలోని మంచిగా వేయించుకోవాలండి. తక్కువ మంట మరీ ఎక్కువలో పెట్టొద్దు, అలాగని మరీ తక్కువలో పెట్టకుండా నిదానంగా వేయించుకోవాలి. అది వేగుతున్నప్పుడే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడగా ఉప్పు, పులావ్ మసాలా ఉంటే పులావ్ మసాలా వేసుకోండి, లేదంటే గరం మసాలా ఉంటే గరం మసాలా హాఫ్ స్పూన్ వేసుకోండి. వేసుకొని చక్కగా ఈ మసాలా ఉల్లి ఆనియన్ పేస్ట్లోని మంచి పరిమళం వచ్చిందాకా వేయించుకోవాలి. ఈ మసాలాలతో పాటు ఇలా నూనె సెపరేట్ అయిపోతుంది దాకా వేయించుకోవాలి. నేనైతే వేరుశనగ నూనె వేసుకున్నానండి, మీ దగ్గర ఏ ఆయిల్ ఉంటే అది వేసుకోండి. ఇలా మసాలా అంతా బాగా వేగిపోయిన తర్వాత మనం రొయ్యల్లో పచ్చి రొయ్యల్లోంచి నీరు తీసేసాం కదండి. ఇప్పుడు ఆ రొయ్యలు వేసుకొని ఈ మసాలాతో పాటు రొయ్యలు మరొక రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. ఇలా వేయించుకొని రొయ్యల కూర ఈసారి ఎప్పుడైనా ఈ పద్ధతిలో వండకపోతే వండి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా రెండు మూడు నిమిషాలు రొయ్యలు మసాలాతో పాటు వేగిపోయిన తర్వాత ఒక ఫుల్ స్పూన్ నిండా కారం వేసుకోండి. యాక్చువల్గా రొయ్యల కూరకి ఎప్పుడు కూడా కొంచెం కారం ఎక్కువే పడుతుందండి, అది చిన్న స్వీట్నెస్గా ఉంటుంది రొయ్యలు. అందుకు ఒక ఫుల్ స్పూన్ నిండా కారం వేసుకోండి. వేసుకొని మరి మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. అలా వేగిన తర్వాత రెండు టమాటాలు ప్యూరీ చేసుకున్నాం కదండి, ఆ ప్యూరీ వేసుకొని టమాటాల్లో పచ్చిదనం పోయేదాకా కంటిన్యూస్గా కలుపుకుంటూ మధ్య మధ్యలో మూత పెట్టి ఇలాగా చక్క దగ్గరగా వేయించుకోవాలి. ఏ కూరలైనా దగ్గరగా వండుకున్నాం అనుకోండి, కూర అన్నం ఎక్కువ కలుస్తుంది, అలాగే రుచి కూడా చాలా బాగుంటుంది. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకుంటే ఇలా చక్క దగ్గర పడిపోయిందండి. ఇలా దగ్గర పడిపోయిన దాంట్లోకి మనం ఆయిల్ సెపరేట్ అయిపోయిందంటే ఇంకా దగ్గర పడిపోయింది. చక్కగా రొయ్యలన్నీ మసాలాలు, టమాటా ప్యూరీ అంతా పచ్చి వాసన లేకుండా కమ్మగా వేగిపోయి ఈ స్టేజ్లోని మనం అంతా బాగా కలిసేటట్టు బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా నీళ్ళు పోసుకోవాలండి. ఎక్కువ నీళ్ళు పోయకండి, చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదండి, ఆ గ్లాసులో నీళ్ళు పోసుకుంటే సరిపోద్ది. మనం రొయ్యలు స్టార్టింగ్లోనే ఆయించుకున్నాం కదా, దాన్ని ఆయించుకోవడం అంటారు. నీరు తీసేస్తే అలా తీసినప్పుడే మనకి రొయ్య సగం ఉడికిపోద్దండి. అందుకు ఎక్కువ నీరు పడదు. చిన్న గ్లాస్ తోటి గ్లాసు వాటర్ పోసుకొని అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టేయండి. మూత పెట్టేసి ఒక ఆరు నిమిషాలు ఏడు నిమిషాలు ఉడుకుద్దండి. ఇలా దగ్గరగా ఉడికిపోయిన తర్వాత రుచి చూసుకోండి. ఉప్పు కానీ కారం కానీ మసాలా పొడి కానీ ఏవైనా తక్కువ అయ్యేవి అనుకుంటే మీ రుచికి అనుగుణంగా యాడ్ చేసుకోండి. ఇలా అంతా దగ్గరగా ఉడికిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కొంచెం వేసుకోండి. వేసుకొని అంతా బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత చూడండి ఎలా ఉంది. ఇలా వండుకుంటానండి చిట్టి రొయ్యల కూర, పచ్చి రొయ్యలువి. ఇవి ఏటి రొయ్యలండి, అదే చెరువు రొయ్యలు ఏటి రొయ్యలు అంటారు కదా అవి, సముద్రం కాదండి. ఈ ఈ కూర ఇలా రెడీ అయిపోయింది. చక్క కొత్తిమీర వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఐదారు నిమిషాలు సెట్ అవనిద్దాం. సెట్ అయిన తర్వాత అప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి డిష్ అవుట్ చేసుకుందామండి. ఈ కూర అంటే మా మనవడికి చాలా చాలా ఇష్టం అండి. అంతా డిష్ అవుట్ చేసి పక్కన పెట్టాను. ఈలోపు వాడు ఏం చేస్తున్నాడు ఒకసారి చూడండి. ఆ గిన్నె అంతా తీసేసుకున్నాడండి. తీసేసుకొని హాల్లోకి పట్టుకెళ్ళిపోయి టీవీ వేసుకొని మరి దీపాయి మీద పెట్టుకొని తిన్నాడండి. అంత ఇష్టం వాడికి ఈ కూర అంటే. పసిపిల్లలు కూడా తినేటంత కమ్మగా, ఏమ ఎక్కువ అతి ఎక్కువ స్పైసెస్ లేకుండా చాలా చాలా రుచిగా ఉంటుందండి. అన్నంలో కలుపుకున్న నిమ్మ నిమ్మరసం వేసుకొని అన్నంలో కలుపుకొని తింటే సూపర్గా ఉంటుందండి. చూశారు కదా నా వీడియో, మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూసిన వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.